Warangal జిల్లా ఖానాపూర్ మండలం చిలకమ్మనగర్ గ్రామ కాంగ్రెస్ పార్టీ సర్పంచ్ అభ్యర్థి కోడి సంపత్ మాట్లాడుతూ ఎమ్మెల్యే దొంతి మాధవారెడ్డి సహకారంతో గ్రామంలో పోడు భూములు, రైతులకు బోరు సమస్యలు గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో అభివృద్ధి జరగలేదని, గ్రామంలో సీసీ రోడ్లు, డ్రైనేజీ, సెల్ టవర్స్, ఇందిరమ్మ ఇళ్లు గ్రామ అభివృద్ధి చేస్తానని తెలియజేశారు.
ఎన్నుకున్నారు. మండల పార్టీ కూడా మాకు సహకరించింది.
సహకరించింది.
దొంతి మాధవరెడ్డి కూడా మమ్మల్ని టికెట్ ఇచ్చి ఎన్నుకున్నారు. ఇంకోటి ఏంటంటే మాకు ఇదివరకు ఉన్న గ్రామంలో టీఆర్ఎస్ పార్టీ 10 సంవత్సరాలు ఉన్నా కానీ చాలా ఇబ్బందులు పెట్టి ఎటువంటి పనులు చేయలేదు.
గత ప్రభుత్వం ఎటువంటి
ఇంకోటి భూములు ఉన్న భూములను కూడా ఒత్తిడి చేసి 30-35 సంవత్సరాలు ఉన్న కంచె భూములను కూడా ఒత్తిడి పెట్టి వాళ్ళని ఫారెస్ట్ వాళ్ళకు ఒప్పచెప్పేసి చెట్లు పెట్టించిళ్ళు.
సాగులున్న భూములకు మొక్కలను ఫారెస్ట్ వాళ్ళకు లాక్కున్నారు.
అట్లాంటి సమస్యలో మేము కాంగ్రెస్ పార్టీ ముందుకొచ్చిన కాంచెలి అసాంటిది ఆగిపోయింది.
చాలా
ఇప్పుడు ఊళ్ళో కూడా వాళ్ళు ఏ పనులు చేయలేదు. 10 సంవత్సరాలు ఉన్నా కానీ ఒక్క ఇల్లు కూడా గ్రామానికి ఇవ్వలేదు టీఆర్ఎస్ పార్టీ.
ఇవాళ మా ప్రభుత్వం వచ్చింది, 10 ఇండ్లు కడతాం.
కాంగ్రెస్ పార్టీ వచ్చిన కాంచెలి ఇప్పటికీ 15 ఇండ్లు ఇచ్చి ఇండ్లు కట్టుకుంటారు. ఇంకా ఇండ్లు అభివృద్ధి చాలా ఉన్నది.
అధికార పార్టీ
అధికార పార్టీ వచ్చి కాంగ్రెస్ పార్టీ వచ్చిన కాంచెలి చాలా అభివృద్ధి చెందింది ఊరు.
ఇంకా ముందుకు తీసుకెళ్తాం.
చెందాలని చెప్పేసి ముందు ముందు కూడా చెందాలని చెప్పేసి మేము ముందుకు వచ్చినాం. టీఆర్ఎస్ కోడి సంపత్ కత్తెర గుర్తుకు మజ ఓటేసి నన్ను గెలిపించాలని జనాన్ని కోరుతున్నాను.
ఓటేసి జనాన్ని కాంగ్రెస్ పార్టీ బలపరిచిన శ్రీ Kodi Sampath Yadav గారి కత్తెర గుర్తుకు ఓటేసి అత్యధిక మెజారిటీతో గెలిపించి అధికార పార్టీకి సపోర్ట్ చేసి మన ఊరిని అభివృద్ధి చెందించాల్సిన బాధ్యత మన చిలకమ్మన ప్రజల మీద ఉంది కనుక దయచేసి అందరూ కూడా కత్తెర గుర్తుపై ఓటేసి మీ అమూల్యమైన ఓటును కత్తెర గుర్తుపై ఓటేసి అత్యధిక మెజారిటీతో శ్రీ కోడి సంపత్ గారిని గెలిపించి శాసనసభ్యులైనటువంటి మాధవరెడ్డి గారికి గిఫ్ట్ కింద.